Hi friends, Krishna farms స్వాగతం. ఈరోజు మన వీడియోలో 5 సంవత్సరాల క్రితం మన ఫామ్లో జరిగిన అత్యంత విషాదకరమైన సంఘటన గురించి చెప్పబోతున్నా. అదేంటంటే ఫ్రెండ్స్, 5 సంవత్సరాల క్రితం మాకు చాలా కోళ్ళు ఉండేవి. అంటే 100-200 కోళ్ళు, మంచి మంచి పుంజులు పెద్దవి ఉండేవి. అప్పుడు ఏమైందంటే వైరస్ వచ్చి అన్ని కోళ్ళు చచ్చిపోవడం జరిగింది. మేమైతే రోజుకి చాలా అంటే 2-3 గోతాలు చనిపోయిన కోళ్ళని తీసుకెళ్ళి ఊరు చివర పడేసి వచ్చేవాళ్ళం ఫ్రెండ్స్. అలా వాటిని చూస్తుంటే మాకెంతో బాధేసేది. మేము చిన్నప్పటి నుంచి పెంచినవి మా కళ్ళ ముందే గిలగిల కొట్టుకొని చచ్చిపోతుంటే మాకెంతో బాధేసింది. ఇంకా గుండె తరుక్కుపోతుంది ఆ కోళ్ళని చూసినప్పుడల్లా. ఇంకేం చేయాలో మాకైతే తెలీదు. దానికి మెడిసిన్ ఏంటో కూడా మాకైతే తెలీదు. అలా అన్ని కోళ్ళు చనిపోయినాయి ఫ్రెండ్స్. అప్పటికైతే మన దగ్గర ఈ ఛానల్ పెట్టలేదు, అందుకని వీడియో ఫోటోలు తీయలేదు. కానీ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే, మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుసు ఎన్ని కోళ్ళు చచ్చిపోయినాయి, వాళ్ళు కూడా కళ్ళారా చూశారు. అలా చాలా కోళ్ళను మేము నష్టపోయాం ఫ్రెండ్స్. మన కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.